మన దేశానికి స్వాతంత్ర్యం అనంతరం జరిగిన నక్సలబరి తిరుగుబాటు ఒక నూతన పార్టీ ఆవిర్భావానికి దారితీసింది. అలాగే దేశంలో నెలకొన్న ఆర్థిక, రాజకీయ, సామాజిక విధానాలకు ప్రత్యామ్నాయ విధానాలను అది ముందుకు తీసుకొచ్చింది. బాల్య దశలోనే పార్టీ ఎదుర్కొన్న క్రూరమైన నిర్బంధాన్ని, అణచివేతను ఎదుర్కొని దాని నుండి కోలుకొని మరలా పునఃనిర్మాణానికి పూనుకున్న క్రమంలో ఉద్యమం అనేక పాయలుగా చీలిపోయింది. అయినా అది మరణించలేదు. ఈ మొత్తం క్రమంలో అమరులైన వారందరికీ పేరు పేరున జోహార్లు అర్పిస్తున్నాం. ఈ జిల్లాలో మే ఇరవై ఏడు తొలి బూటకపు ఎన్కౌంటర్లో అమరులైన కామ్రేడ్ పంచాది కృష్ణమూర్తి గారితో పాటుగా ఏడుగురు కామ్రేడ్స్ అమరులైన రోజును అమరుల సంస్మరణ సభగా జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో అమరవీరుల త్యాగాల నుండి స్ఫూర్తినందుకొని ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వ్యక్తమైన ప్రజా సమస్యలు, చేనుకు నీరు, చేతికి పని, పంటకు మద్దతు ధర, నిరుద్యోగులకు ఉద్యోగాలు, పారిశ్రామికీకరణ, మౌలిక సదుపాయాలు, అందరికీ ఉపాధి, ఆహార భద్రత, జాతి సంపద సంరక్షణ వంటి సమస్యలకు పునరంకితం అవడానికి శపథం చేస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగాన్ని విధ్వంసం చేసి కార్పొరేట్ లూటీకి ద్వారాలు తెరిచి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి మత విద్వేషాలను రెచ్చగొడుతున్న కేంద్ర ప్రభుత్వం, ఆ పార్టీతో జతకట్టిన టీడీపీ, జనసేనలను ఎండగట్టి అమరుల ఆశయాలను ముందుకు పోవడానికి పునరంకితం అవ్వాలని కోరుతున్నాం. సమాజం నుండి మత విద్వేషాలను, కుల విద్వేషాలను రెచ్చగొట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేసే విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూ దేశ ఐక్యతకు పునర్నిర్మాణానికి కృషి చేసే దేశ భక్తియుత కార్యక్రమాలను చేపట్టాలి. తాము ఏకాకులమయ్యాం, తమపై దాడులు జరుగుతున్నాయని అభద్రత ఉన్న మైనార్టీలకు, జాతులకు దేశ పునర్నిర్మాణంలో కలుపుకొని మీకు మేమున్నాము అనే భరోసాని కల్పించాలి. ఆంధ్ర రాష్ట్రంలో రేపు ఏర్పాటుడి ప్రభుత్వం ఈ జిల్లాలో పెండింగ్లో ఉన్న టెక్కలిపట్నం, అఫ్లోర్, వంశీధార, కుడికాలువ పొడిగింపు ప్రాజెక్టులను సత్వరం చేపట్టాలి. ఉద్యానంలో నెలకొన్న కిడ్నీ వ్యాధులు కారణాలు కనుగొనడానికి కావలసిన పరిశోధనను వేగవంతం చేయాలి. జీడి పంటకు మద్దతు ధర, అంతర్జాతీయ లావాదేవీల మధ్యలో రైతులను ఆదుకునే విధానాలను చేపట్టాలి. ఉద్దానంలో ఉన్న జీడి, కొబ్బరి పంటల ఆధారంగా పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేయాలి. ఆ పరిస్థితికి అనుగుణంగా మనం స్పందించాల్సిన అవసరం ఉంది.
జోహార్ అమర వీరులకు. మిత్రులారా, బొడ్డపాడులో జరుగుతున్న మే ఇరవై ఏడు సభ, అది పంచాది కృష్ణమూర్తి ఎన్కౌంటర్, అలాగే కామ్రేడ్ పంచాయతీతో పాటు మరొక ఆరుగురు యువ కామ్రేడ్స్. ఇది చారిత్రాత్మకంగా మనం గుర్తించుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే వసంతకాల మేఘగర్జన తరువాత దేశంలో మితవాదానికి, రివిజనిజానికి వ్యతిరేకంగా విప్లవవాదంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున సిపిఐఎంఎల్ జన్మించింది. అది షహీద్ మినార్ కలకత్తా నగరంలో. ఆ క్షణం కొద్ది రోజుల తర్వాతే అరవై తొమ్మిది మే ఇరవై ఏడున మొదటి ఎన్కౌంటర్. ఒక రకంగా చెప్పాలంటే నక్సలైట్ ఉద్యమానికి, సిపిఐఎంఎల్ పార్టీకి మొదటి ఎన్కౌంటర్గా ఇది చెప్పుకోవచ్చు. ఆ రకంగా బొడ్డపాడు నుంచి పంచాయతీ కృష్ణమూర్తి గారు, అలాగే నిరంజన్ సాహు, అలాగే దున్న గోపాల్, పాపారావు, తామాడ చిన్నబాబు తదితర ఏడుగురు కామ్రేడ్స్ని ఈ నిరంకుశ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. అయితే ఆ రోజే అనుకుంది ఈ ప్రభుత్వం, ఈ గవర్నమెంట్, ఈ విప్లవం ఈ రోజుతో ఇంకా ఆగిపోతుందిలే అని. కానీ అది ఆగల. దేశంలో నలు దిశలా వ్యాపించి ఈరోజు అంతింత ఇంతింత ఎర్ర జెండాని మరింత ఎరుపెక్కించారు మన కామ్రేడ్స్ అమరవీరులు. కాబట్టి ఆ అమరవీరుల యొక్క స్మారక సభను మనం బొడ్డపాడులో జరుపుకుంటున్నాం. బొడ్డపాడు ఆనాడు శ్రీకాకుళం ఉద్యమానికి ఒక కేంద్రంగా నిలబడింది. ఆ కేంద్రంగా నిలబడినటువంటి ఈ స్థానం నుంచి పంచాయతీ కృష్ణమూర్తి గారు పూర్తి కాలంగా పనిచేసి తను తన యొక్క అమూల్యమైనటువంటి ప్రాణాలని భారత విప్లవానికి దారపోశారు. ఆ రకంగా మనం అతన్ని స్మరించుకుంటున్నాం. స్మరించుకోవడం అంటే అర్థం ఇది బొడ్డపాడులో అమరవీరుల స్మారక సంద మందిరం పంతొమ్మిది వందల తొంభైలో ఓపెనింగ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సరే అనేక శాఖోపశాఖ శాఖలుగా భారత విప్లవకారులు ఉన్నప్పటికీ ఒక ఉమ్మడి వేదికగా, ఒక ఉమ్మడి సంస్కృతిగా భారత విప్లవానికి ఒక ఐక్య సంకేతం ఈ వేదిక నుంచి ఇవ్వడం అనేది జరిగింది. కానీ మొట్టమొదటిగా దానికి విభాగ విఘాతం కలిగింది. అది పాలక వర్గాల పన్నాగం కూడా అనుకోవచ్చు. అయితే కామ్రేడ్స్ మిత్రులారా, ఈరోజు దేశంలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాతను హిందూ ఫాసిజం పెద్ద ఎత్తున పెట్టరేకపోయి దేశంలో అనేక నల్ల చట్టాలను తీసుకొచ్చి సంపద సృష్టించే కార్మిక వర్గం ఈ రోజు దేశంలో అనేక ఇబ్బందుల పాలవుతా ఉన్నారు. మరొక వైపు ఫాసిజం పెట్టేగి ఏదైతే మన దేశంలో మినుకు మినుకుగా ఉన్నటువంటి రాజ్యాంగం, ప్రజాస్వామ్య హక్కులు ఈ రోజు పూర్తిగా లేకుండా చేయడానికి మోడీ ప్రభుత్వం తను నిర్ణయించుకుంది. నాకే కానీ నాలుగు వందల సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని నేను రద్దు చేస్తానని చెప్పేసి బాహాటంగా ఆయన పలుకుతా ఉన్నాడు. మరోవైపు అమిత్ షా ఏదైతే ఉందో ఈ దేశంలో మేము అధికారంలో వస్తే నక్సలిజాన్ని పూర్తిగా మేము రూపుమాపని చెప్తే అలా చెప్తా ఉన్నారు. అలా చెప్తూనే రోజు పదులు పదులు పదుల సంఖ్యలో ఈరోజు ఛత్తీస్గఢ్లో పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది కాదు, వాస్తవంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, ఫాసిజానికి వ్యతిరేకంగా మనం పోరాడాలి. ఆ నేపథ్యంలో అమరవీరులను స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాల్ని కొనసాగించడానికి మేము మే ఇరవై ఏడో తేదీన ఈ అమరవీరుల సంతాప సభను నిర్వహిస్తున్నామని చెప్పి ఈ రోజు మేము పత్రికాముఖంగా విలేకరులందరికీ తెలియజేసుకుంటున్నాం. నా పేరు తామాడ సన్యాసిరావు, అలాగే అమరవీరుల స్మారక సభ నిర్వహణ కమిటీ.
కామ్రేడ్స్, ప్రియమైన ప్రజలారా, ఈరోజు మే ఇరవై ఏడున కామ్రేడ్ పంచాయతీ కృష్ణమూర్తి అమరత్వం చెందినటువంటి రోజు. ఈ రోజుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఎక్కడుంది? దేశంలో ఉన్నటువంటి విప్లవకారులు కానీ, రాష్ట్రంలో ఉన్న విప్లవకారులు కానీ, అలాగే జిల్లాలో ఉన్న విప్లవకారులు కానీ ఒక ఐక్యవేదికగా ఈ బొడ్డపాడు మే ఇరవై ఏడు సభ నాటికి అందరూ ఒక వేదిక మీదకి వచ్చి మాట్లాడే సాంప్రదాయం కలిగి ఉన్నటువంటి ఈ సమయంలో కొందరు అవకాశవాదులు కొన్ని విక్షణకర చర్యలు చేసి ఈ సాంప్రదాయాన్ని చెడగొట్టి వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలకి బలిపెట్టినటువంటి సందర్భంగా వ్యతిరేకిస్తూ మిగతా కామ్రేడ్స్ అందరం కూడి ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకొని రేపు ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటలకి పంచాయతీ కృష్ణమూర్తి గారి వర్ధంతి సభ జరుగుతుంది. కాబట్టి ఈ సభని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విప్లవ అభిమానులు, విప్లవకారులు అందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఈ కార్యక్రమాన్ని పాల్గొవలసిందిగా కోరుతూనే, ఇంకొక అంశం ఏమిటంటే ఇప్పుడు ప్రజలు, విప్లవకారులు ప్రజెంటు ఈ సమయంలో మోడీ ప్రభుత్వం మరి ఈసారి నాకు అధికారం ఇస్తే దేశంలో విప్లవకారుల్ని, నక్సలిజాన్ని పూర్తిగా తుడిపి తుడిపేస్తానని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్న ఈ సమయంలో విప్లవకారులను చెప్పుకున్నటువంటి బొడ్డపాడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది విప్లవ ముసుగులో నుండి విప్లవ పార్టీకే తూట్లు పొడిసే కార్యక్రమాలు చేపట్టారు. కాబట్టి దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కామ్రేడ్స్, అటువంటి ముసుగులో ఉండి విప్లవ పార్టీని అంతం చేయాలనుకునే మూర్ఖత్వం అవుతుంది. ఖచ్చితంగా ఎర్రజెండాని న్యాయం చేయాలనుకున్నప్పుడు ఎర్రజెండాకి అంకితమై పనిచేయవలసిన అవసరం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ విలువల్ని కాపాడుకునే అవసరం ఉన్నది. దీనికి ఎవరో ఒకరు ఇద్దరో ముగ్గురో ఏదో చేసి ఈ పార్టీని, రాజకీయాలని, ఎర్రజెండాని ఇబ్బంది పెడతామనుకుంటే మూర్ఖత్వం అవుతుంది. కామ్రేడ్స్, దయచేసి అటువంటి పనులు మానుకొని ఖచ్చితంగా నిజాయితీగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమమే చేయమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. నా పేరు బురకల బాలకృష్ణ, ఆర్గనైజ్ నిర్వహణ కమిటీ సభ్యుడు.
అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించినటువంటి ఆ సంఘం అది కమ్యూనిస్ట్ పార్టీ కాదు, అది గ్రామం నిర్మించిందని చెప్పేసి, అలాగే హాలు నిర్మాణం సంబంధించి అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు పైసా పైసా కూడగట్టి హాల్ నిర్మాణం చేస్తే ఇది కూడా బొడ్డపాడు గ్రామం నిర్మించింది అని చెప్పినటువంటి మనుషులు ఈరోజు అమరుల దినాన్ని ఎలా చేయిస్తారు, ఎలా వారసులు అవుతారనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే బొడ్డపాడు గ్రామము చరిత్ర పుటల్లో ఒక పేజీని ఆక్యుపై చేసింది. కానీ దేశంలో రాష్ట్రంలో ఎక్కడ ఎన్నివన్నీ మారినా బొడ్డపాడు ఒక విప్లవ గ్రామంగాను కమ్యూనిస్ట్ గ్రామంగాను నిలబడి అటువంటి గ్రామాన్ని పాలకపక్షాలు చేరి పూర్తిగా కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీని, కమ్యూనిస్టు తత్వాన్ని వీకెండ్ చేసి పూర్తిగా లేకుండా చేయడానికి పాలకపక్షాలు పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగానే రేపు పగలు చేస్తున్నటువంటి ఏదైతే మే ఇరవై ఏడు కార్యక్రమం ఉందో ఖచ్చితంగా అది బూటకపడం సరైనటువంటిది కాదని, అదే కమ్యూనిస్ట్ పార్టీలు ఉమ్మడిగా ఉన్నటువంటి ఉమ్మడిగా చేస్తున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని పూర్తిగా రద్దుపరిచి ఎవరికి చెప్పకుండా చేయకుండా ఒక టీడీపీ లేకపోతే ఇంకో ఇంకో పాలకపక్షాలు స్వతంత్రంగా రేపు చేస్తున్నాయి. దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఒక్కరున్న ఇద్దరున్న నిజమైనటువంటి కమ్యూనిస్ట్ శక్తులు అనేది ఖచ్చితంగా దీన్ని చేయాలి, వాళ్ళ ఆధ్వర్యంలోనే హాల్ కానీ వ్యవహారం కానీ ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పాలక పక్షాలు పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేపడుతున్నారు కాబట్టి పూర్తిగా స్మారక కమిటీ తరఫున మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి రేపు ఆరు గంటలకు జరుగుతున్నటువంటి ఏదైతే స్మారక సభ ఉందో ఖచ్చితంగా ప్రజాస్వామిక శక్తులు, విప్లవాదులు అందరూ కూడా రేపు ఆరు గంటలకు చేరి ఖచ్చితంగా అమరులను మనం నివాళులు అర్పించేదానికి మీ అందరూ సహాయ సహకారాలు అందించి ఇచ్చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవై ఏడులో కామ్రేడ్ పంచాయతీ. మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడాలనేది ఏ అన్ని విప్లవ సంస్థలు పోరాడుతుంటే ఆ ఫాసిజాన్ని ముసుగులో నిన్న కాక మొన్న ఓట్లు వేయించి దగ్గరగా చేసుకున్నటువంటి ఈ వీళ్ళు ఈ రోజు అమరవీరుల స్మారక సభలు జరపడం విడ్డూరంగా ఉందనేది ప్రజలకు ప్రశ్నిస్తూ ఆ ప్రజలకి మేము సమాధానంగా వామపక్షాలు, ప్రజా సంఘాలు, విప్లవ సంఘాలు అందరూ ఐక్యతగా మే ఇరవై ఏడు జరుపుకుంటున్నాం. మిత్రులు, ప్రజాస్వామికవాదులు, ప్రజలు అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేది ఈ స్మారక నిర్వహణ కమిటీ ద్వారా కోరుకుంటున్నాం.